I am easy. పని ఎంత చేసినా సరే, ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేసినా సరే, I'm busy అనే లో ఎనర్జీ వర్డ్తో మాత్రం చెయ్యకండి. బిజీ అండ్ ఈజీ అనేది మనం ఎంత పని చేస్తున్నాము అని కాదు. కొంతమంది ఇంట్లోనే ఉంటారు, సర్వీస్ నుండి వాళ్ళ జాబ్ నుండి రిటైర్ అయిన వాళ్ళు. వాళ్ళకి చేయడానికి కూడా ఎక్కువగా పని ఉండదు, కానీ వాళ్ళు అందరికంటే ఎక్కువగా బిజీగా ఉన్నామని చెప్తారు. ఎప్పుడు కూడా I have no time, I'm very busy అని అంటూ ఉంటారు. ఇది లో వైబ్రేషన్ వర్డ్. ఈరోజు ఆ లో ఎనర్జీ వర్డ్, ఆ లో వైబ్రేషన్ వర్డ్ని స్వాహ చేసేద్దాం. సో మనం అందరం ఎలా ఉన్నామో, I am easy. మనకి ఎంత టైం ఉంది? నా దగ్గర చాలా టైం ఉంది. మీరు ఈ ఎక్స్పెరిమెంట్ని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు రోజు ఇలా ఆలోచించండి మరియు మీకు మీరు ఇలా చెప్పుకోండి, నా దగ్గర చాలా టైం ఉంది అని, నాకు ఎంత వర్క్ ఉందో అంతకన్నా ఎక్కువ టైం ఉంది అని, నా దగ్గర పరివారం కోసం కూడా టైం ఉంది, నా దగ్గర నా కోసం కూడా టైం ఉంది అని. మీరు ఈ ఎక్స్పెరిమెంట్ని చేసి చూడండి. కొన్ని రోజుల్లోపే మీరు ఇది జరగడాన్ని చూస్తారు, మీరు ఇది సంభవించడాన్ని చూస్తారు. మీకెంత టైం కావాలో అంతకన్నా ఎక్కువ టైం మీకు లభిస్తుంది. ఇది మనకి టైంతో ఉన్న ఒక ఎనర్జీ రిలేషన్షిప్. సమయాన్ని గౌరవించాలి. మనం సమయాన్ని గౌరవిస్తే సమయం మనకి గౌరవం ఇస్తుంది. సో మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే సమయానికి ముందే చేరుకోండి. సమయంతో మీకు ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. మీరు ఒక రోజు ఎక్కడైనా స్ట్రక్ అయినా సరే ప్రతి ఒక్కటి కూడా మీకు మీరు అక్కడికి చేరుకునేలాగా ఫేవర్గా మారిపోతాయి, చేంజ్ అవుతాయి. సమయం మీకు బాధ్యత వహిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం సమయం పట్ల బాధ్యతగా ఉంటామో సమయం కూడా మనకి బాధ్యత వహిస్తుంది, మనల్ని గౌరవించడం మొదలు పెడుతుంది. సమయంతో మనకి బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది. ఖచ్చితంగా సమయంతో మనం బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంచుకునే అవసరం ఉంది. మనకి మైండ్తో, బాడీతో, పీపుల్తో ఎలాగైతే రిలేషన్షిప్ ఉంటుందో అలాగే టైంతో కూడా మంచి సంబంధం ఉంటుంది. నేచర్తో కూడా మంచి సంబంధం ఉంటుంది. మనం నేచర్కి గౌరవం ఇస్తే తిరిగి నేచర్ మనకి జాగ్రత్త వహిస్తుంది. మనం వాటర్ పట్ల జాగ్రత్త వహిస్తే వాటర్ మనకి ఎప్పుడు కూడా చెడు చెయ్యదు. అలాగే ఎలక్ట్రిసిటీ, విద్యుత్ పట్ల జాగ్రత్త వహిస్తే అది కూడా మనల్ని ఎప్పుడు మోసం చేయదు. సంబంధం అనేది భౌతిక వస్తువుల పట్ల కూడా ఉంటుంది.
మనం ఎప్పుడైతే ప్రతి వస్తువుకి గౌరవం ఇస్తామో తిరిగి అవి కూడా మనకి గౌరవం ఇస్తాయి. ఇది ఒక రిలేషన్షిప్, ప్రతి ఒక్కటి కూడా ఒక రిలేషన్షిప్. కాబట్టి I'm very easy, I have lot of time. ఇంకా ఏమైనా నెగిటివ్ లో ఎనర్జీ వర్డ్స్ ఉన్నాయా? I am tired అని అక్కడ ఉన్న ఉన్నొకరు చెప్పారు. హా, I'm tired. కేవలం ఒక ఐదు సార్లు చెప్పండి I'm tired, I'm tired, I'm tired అని. ఎందుకంటే రియాలిటీ రియాలిటీతో అంటే మన సంకల్పాలతో సిద్ధి అవుతుంది. కాబట్టి ఇలాంటి వర్డ్స్ని యూజ్ చెయ్యొద్దు. మనం ఇప్పుడు ఏ థాట్ని క్రియేట్ చేయాలి? I'm fresh, I'm energetic. అప్పుడు ఎవరైనా మిమ్మల్ని మీరు టయర్డ్ అయ్యారా అని అన్నా కూడా, లేదే మేమేం టయర్డ్ కాలేదే, నేను అలా కనిపిస్తున్నానా ఏంటి అని మీరు అంటారు. సో ఏ థాట్ని క్రియేట్ చేయాలి? I'm fresh, I'm energetic. స్వయం మీరు చెప్పుకోకండి, అలాగే వేరే వాళ్ళని కూడా చెప్పడానికి అలో చేయకండి.